నేను మీ Sai, welcome to Sai wonder vlogs. ఇంకా సమ్మర్ అయితే వస్తుందండి మనకైతే. ఇంకా సమ్మర్ అయితే ముందుగా గుర్తుకొచ్చి తాడికెళ్ళండి. ఇంకా ఆ తాడికెళ్ళి ఎలాగో ఇక తాడికెళ్ళకి అయితే వస్తాం. ఇంకా ఆ తాడికెళ్ళి ఎలా ఉన్నా చూసేద్దాం పదండి. ఇక చూడండి, ఇంక మా ఫ్రెండ్ అయితే చెట్టు ఎక్కేసాడు. నాకైతే చెట్టు ఎక్కడం రాదు, కానీ ఆయన అయితే ఎక్కించాను ఏదోలాగా వీడియో కోసం. చూడండి,
ఇక మా ఫ్రెండ్ అయితే చూడండి ఎలా అయితే చెట్టు అయితే ఎక్కేస్తున్నాడు, ఎంత సింపుల్ గా అయితే చెట్టు అయితే ఎక్కేస్తున్నాడు. ఇక వీడియో పూర్తి వరకు చూడండి. తాడికెళ్ళి తినడమే కాదండి, తాడికే బండి చేయడం ఇక చాలా విషయాలు అయితే చేసాం. వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి. ఇక మా ఫ్రెండ్ అయితే చెట్టు అయితే ఎక్కేసాడు, తాడికాయలు అయితే కొట్టేస్తున్నాడు చూడండి. ఇక మా మా ఫ్రెండ్కి అయితే నేను మొబైల్ అయితే ఇచ్చాను వీడియో అయితే తీయమని. చూడండి వీడియో అయితే ఎలా తీసాడో. నా కోసం అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాడు వీడియో తీయడానికి. చెట్టు మంచి వీడియో తీయడం అంటే చాలా కష్టమండి. ఒకసారి మా ఊరు వ్యూ అయితే చూడండి ఎంత బాగుందో. పచ్చని చెట్లు, ఆ కొండలు, పల్లెటూరులో ఉండే ప్రశాంతత వేరండి. చాలా చాలా అంటే చాలా బాగుంటదండి, ప్రశాంతంగా ఉంటదండి. మా ఫ్రెండ్ అయితే తాడికాయలు అయితే నరికేస్తున్నాడు చూడండి. ఒక చేత్తో వీడియో తీసి ఒక చేత్తో నరకడం అయితే చాలా కష్టం. మా ఫ్రెండ్ కోసం ఒక లైక్ అయితే వేసుకోండి. ఇక తాడికాయలు అనేది అయితే చూడండి, ఒక్కొక్క గెల అనేది అయితే ఎలా అయితే కింద పడుతుందో. ఈ సమ్మర్ సీజన్లో ఇలా తాడికాయలు కొట్టుకుని పొలాల్లో తింటే ఆ ఫీలే వేరండి. చాలా అంటే చాలా బాగుంటది. మీద నుంచి అయితే చూడండి తాటికాయలు ఎలా పడుతున్నాయో.
చూడండి మా ఫ్రెండ్స్ అయితే ఇంకా తాడికాయలు అయితే కొట్టేసాడు. చూడండి ఎంత పెద్ద కాయలు అయితే ఉన్నాయో చూడండి, చాలా పెద్ద కాయలు అయితే ఉన్నాయి. మాకైతే పల్లెటూరులో అయితే ఇంకా ఇలా నేచురల్గా అయితే దొరికితే ఎప్పటికప్పుడు అయితే కొట్టుకుంటాం మేము. ఇక చూడండి తాడికాయలు చూడండి ఎంత పెద్ద గెలలు అయితే ఉన్నాయో చూడండి. ఇవి అయితే ఇవన్నీ అయితే దగ్గర అయితే పోగేసుకోవాలి ఫస్ట్ అయితే. చూడండి ఎన్ని తాడికాయలు అయితే ఉన్నాయో చూడండి. ఇదైతే చూడండి ఎంత పెద్ద బరువు గెల అయితే ఉందో, చాలా బరువుగా అయితే ఉంది చూడండి మీరే. చూడండి ఎలా అయితే పోగేసుకోవాలి. ఇంకా చూడండి మన తాడికాయలు అయితే అన్ని కొడేసాం. మా ఫ్రెండ్ అయితే ఇంక కొడేసాడు. నాకు నాకైతే చెట్టు ఎక్కడ రాదు, కానీ అయితే కొడేసాం మేమైతే. చూడండి తాడికాయలు ఎంత ఎంత పెద్ద తాడికాయలు అయితే ఉన్నాయో. కానీ ఈరైతే ఏంటంటే తాడికాయలు అయితే చాలా తక్కువగా కాసినాయండి మా సైడ్ అయితే. మరి మీ సైడ్ ఎలా కాసినాయో కమెంట్ అయితే చేయండి. ఇంకా వీటిలో అయితే తాడికాయలు అంటారు, ముంజికాయలు కూడా అంటారు. ఇంకా మీ సైడ్ ఏమైనా అంటే కమెంట్ అయితే చేయండి. చూడండి ఇక అయితే వీటిని కొట్టు అయితే తినేద్దాం. దీని టేస్ట్ ఎలా ఉందో కూడా అయితే చెప్పేస్తాను మీకు. ఇక చూడండి ఎలా ఒక కత్తి అయితే తీసుకోవాలి. ఈ తాడికాయలన్నీ అయితే విడగొట్టేసుకోవాలండి. చూడండి ఎలాగా ఇలా అయితే విడగొట్టేసుకోవాలి. ఇంకా కత్తితో తీసుకోవాలి. ఇక చూడండి వీటిలో అయితే విడగొట్టేసుకున్నాం. ఇంకా ఇవైతే కట్ చేసుకోవాలి. ఇంకా ఇలాగా చూడండి దీని మీద తొక్క అయితే తీసుకున్నాం, దీన్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంకా దీన్ని అయితే ఇంకోండి కట్ చేసుకున్నాం ఇలాగా.
ఇక చూడండి చూడండి మూడు కొళ్ళు అయితే ఉంటాయి. ఎప్పుడు తాటికాయలకి నాలుగు కొళ్ళు కాయలు కూడా అయితే ఉంటాయి చూడండి. ఇక దీని టేస్ట్ అయితే ఎలా ఉందో తిని అయితే చూపెడతాను నేను. అబ్బా ఎంత తీగ ఉందో, నా చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తుకొస్తున్నాయండి. ఇక చూడండి చాలా అయితే టేస్టీగా ఉంది అయితే ఉంది. మీరైతే ఇప్పుడు వచ్చి ఇంకా ఫస్ట్ అయితే తాటికాయలు ఎంతమంది తిన్నారు కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చాలా కాయలు అయితే ఉన్నాయి. దీన్ని అయితే వీటి పని అయితే ఇప్పుడు అయితే పెట్టాలి మేము. మన తాటికాయలు కోసుకోవడానికి ఒకవేళ కత్తి కట్టలేకపోతే ఇదైతే చూడండి, ఇది తాడిమట్ట అండి, తాడిమట్ట. ఇక దీన్ని అయితే గరిక అయితే అంటారు. ఇది చూడండి, ఇక చూడండి దీంతో అయితే తాటికాయని అయితే కోసుకో పెడతాను మీకైతే.
పట్టుకో సైడ్కి.
ఇక చూడండి ఎలా అయితే చూడండి కత్తి కంటే చాలా షార్ప్గా అయితే తగ్గుతుంది. ఇంకోండి ఇక చూడండి, మనకి ఒకవేళ కత్తి కట్టలేకపోతే ఇంకోండి ఇలా దీంతో అన్న ఇలా కోసుకొచ్చేయండి.
ఎలా చెయ్యి ఇంటికైనా.
చూడండి గరిక అంటే అంటారు దీన్ని. చూడండి కత్తి కంటే ఎంత నీట్గా వచ్చిందో చూడండి. కత్తి కూడా అంత అయితే రా రాదండి. ఒకసారి దీని టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా చూడండి మన తాటికాయలో ఒక చిన్న రెసిపీ అయితే చెప్తున్నాను. చిన్న మనం మనం మనమైతే చూడండి ఇలా ఎలా అయితే చేసుకోవాలి. ఇక ఇందులోకి అయితే ఇంకోండి ఇలా తాటికాయలు అయితే తీసుకోవాలి. చూడండి ఎలా పిండుకోవాలి.
కొట్టమంటే ఇద్దును కదా ఈ సాయి సాయిగాడు ఇంకా నీడు.
తాటి ముంజలు అయితే పిండేసుకున్నాం. ఇందులోకి అయితే ఇంకోండి కొబ్బరి బొండం నీళ్ళు అయితే ఇలా పోసుకోవాలి. ఇక చూడండి కొబ్బరి బొండం నీళ్ళు అయితే పోసుకున్నాం. వీటి టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తాగి చూపెడతాను. అబ్బా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఉంటే ట్రై చేయండి. తాటి ముంజలు కొబ్బరి వాటర్ అయితే చాలా మంచిదండి హెల్త్కి కూడాని. ఒకసారి అయితే మీరు కూడా ట్రై ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అయితే చాలా బాగుంది. మనకి చిన్నప్పుడు విషయాలు అన్నీ గుర్తుకొస్తున్నాయండి. నాకైతే చిన్నప్పుడు విషయాలు అంటే మనకి తాటికాయ బండి అండి. ఆ తాటికాయ బండి ఎలా చేసుకోవాలో చూసేద్దామా చూడండి. ఫస్ట్గా మనకి ఇలా కొబ్బరి మట్ట అయితే కావాలండి. చూడండి ఒక ఫోర్ ఫోర్ నాలుగు అడుగులు కొబ్బరి మట్ట అయితే కావాలి చూడండి. ఇక కొబ్బరి తాటికాయ బండి ఎలా చేసుకోవాలో చూసేద్దామా రండి. ఇలా ఇలా కన్నం అయితే పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి అటువైపు ఇటువైపు ఇలా కన్నం అయితే పెట్టుకోవాలి. చూడండి మనం అయితే ఇంకో చూడండి ఇలా కన్నం అయితే పెట్టేసుకున్నాం. ఇందులో ఇంకోండి ఒక కర్ర అయితే తీసుకోవాలి ఇలాగ చిన్నది. ఇక ఈ కర్ర అయితే ఇలా పెట్టుకోవాలి. మీలో చాలా మంది తెలుసుంటుంది తాటికాయ బండి చేయడం, కానీ నేనైతే ఎలా చేయాలో ఒకసారి అయితే చూపెడుతున్నాను చూడండి. ఇక ఇందులోకి అయితే ఇలా కర్ర అయితే పెట్టేసుకోవాలి. కర్ర అయితే పట్టించుకున్నాం. పట్టించుకున్న తర్వాత ఇంకోటి తినేసిన తాటికే ఉంటుంది కదండి మనం తినేసేది. ఇదైతే ఇంకా టైర్ లాగా అండి చూడండి. ఇందులోకి అయితే మిడిల్లోకి అయితే గుచ్చుకోవాలి.
నాకైతే ఇంక చిన్నప్పుడు మెమొరీస్ అన్ని గుర్తుకొస్తున్నాయండి ఇది చూసి. చూడండి, తర్వాత సేమ్ సైజ్ ఉన్న తాటికాయలు అయితే తీసుకోవాలి. ఇది కూడా అయితే ఇలాగా గుచ్చుకోవాలండి. ఇక మనం వీల్స్ అయితే పెట్టేసాం. ఇంకా ఇక స్టీరింగ్ అయితే పెట్టేయాలి. రండి చూద్దాం. ఇక చూడండి, ఇది ఉంది కదా, ఇక్కడైతే షార్ప్గా అయితే ఇలా చెక్కుకోవాలి. ఇంకోండి ఇలాగా సూదికి అయితే ఇలా చెక్కిసుకున్నాం. తర్వాత ఇందులో కన్నా ఇంకోండి పెద్ద ఒక పెద్ద కాయలు అయితే అయితే తీసుకోవాలి. ఇదైతే ఇంకా ఇందులోకి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మన తాడిక బండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇంకా నా చిన్నప్పుడు మెమరీస్ అన్ని గుర్తుకొస్తున్నాయి. ఇక్కడ చూడండి, మన తాడిక బండి అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారిగా చిన్నపిల్లని అయితే అయిపోయానండి. చూడండి, మన తాడిక బండి అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎవ ఎవరన్నా చిన్నప్పుడు ఏదన్నా ఫస్ట్ నడిపి బండి అయితే ఈ తాడిక బండి అండి. చూడండి ఎంత బాగుంది ఈ ఫీల్. ఒక్కసారిగా ఇంకా చిన్నపిల్లని అయితే అయిపోయింది. ఇంకా ఈ యూట్యూబ్ మూలాన అయితే చాలా వీడియోస్ అయితే చేశాను. ఈ చాలా ఫీల్ అయితే ఉంది. మీలో ఎంతమంది ఇలాగ చిన్నప్పుడు అయితే తాడిక బండి చేసి నేర్పే వాళ్ళు కమెంట్ అయితే చేయండి. చూడండి, చాలా బాగుంది ఈ ఫీల్ అయితే. అప్పట్లో చిన్నప్పుడు అయితే వాటికి వాటికైతే టైర్స్ అనేది కట్టి నీట్గా చేసేవాళ్ళమండి. ఎంతైనా చిన్నప్పుడు రోజులే వేరండి. చైల్డ్హుడ్ మెమరీస్ ఇంకెప్పుడు రావండి మనకి. అందుకే నేను లైఫ్ ఎప్పుడుంటే అప్పుడే ఎంజాయ్ చేయాలండి. ఇక చూడండి, మా తోటలో అయితే ఫుల్గా దున్నేస్తున్నాను. దీంతో అయితే ఇక చిన్నప్పుడు ఆ మెమరీస్ అన్నీ అయితే గుర్తుకొస్తున్నాయి. ఇంకా చూడండి ఎంతలా ఇంకా ఆడేసుకుంటున్నాను ఫుల్గా అయితే. మన తాడికాయలు అయితే ఇంటికి పెట్టుకెళ్ళాకైతే ఇంకోండి ఒక కూర మటన్ అయితే తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా షార్ప్గా అయితే ఇలా చెక్కుకోవాలి, పుల్లలు అయితే చెక్కుకోవాలి. వీటికి వీటికైతే ఇంకో తాటికాయలు అయితే గుచ్చుకోవాలి. ఇంకా మా తాటికాయలు అయితే చూడండి ఎన్ని అయితే కొట్టామో, ఎన్ని తాటికాయలు అయితే ఉన్నాయో. ఇంక వీటికైతే గుచ్చుకుని ఇంటికైతే పెట్టుకెళ్ళాకైతే ఇంకోండి ఇలా అయితే చేసుకోవాలి. ఈ తాటికాయలు అయితే ఇంకో ఒక్కొక్కటి అయితే ఇలా అయితే గుచ్చుకోవాలి. ఇంకా చూడండి ఎలా అయితే గుచ్చుకోవాలి. ఇంకా వీటిని అయితే ఇలా అయితే గుచ్చుకోవాలి ఒక్కొక్కటిని. ఇక చూడండి మన తాటికాయలు అయితే చూడండి ఎలా గుచ్చుకున్నాం. ఇవి అయితే ఇంటికైతే పెట్టుకెళ్ళాకండి. చూడండి ఇలా అయితే గుచ్చుకోవాలి. తాటికాయలు అయితే ఇంటికి అయితే పెట్టుకెళ్ళాకండి. తాటికాయలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. ఈ తాటికాయలు అయితే ఫుల్గా తినేసి ఇంక పడుకుంటే నిద్ర వస్తుందండి. చాలా అయితే చాలా బాగుంటది ఆ ఫీల్ అయితే. ఇక మీలో ఎంతమంది తాటికాయలు తిన్నారు కమెంట్ అయితే చేయండి. ఈ ఇయర్ ఫస్ట్ కానీ ఈ ఇయర్ అయితే తాటికాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఈ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మా ఊరు లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుందో మీరే.
ఇక చూసి ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి.
తర్వాత.
ఇక ఇంతటితో మన వీడియో అయితే అయిపోయిందండి. తాటికాయల వీడియో. తాటికాయలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తింటే కమెంట్ అయితే చేయండి. ఇక ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. ఇంకా మ- మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ ఆల్ ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక ఇంతటితో ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.